అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. మనం ఎప్పుడూ సులభంగా తొందరగా అయిపోయే రెసిపీస్ చేయాలి అనుకుంటాం. ఈరోజు అలాంటి ఒక మంచి వన్ పాట్ rice recipe చూడబోతున్నాం. ఈ rice మనం అలసందలతో చేయబోతున్నాం. సో రండి ఎలా చేయాలో చూద్దాం. ఈ రెసిపీ కోసం కుక్కర్లో 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ మినపప్పు, అర టీ స్పూన్ మిరియాలు, 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసి వేయించుకోవాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత 3 పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, 6 లైట్గా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు, 4 మధ్యలోకి కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, కొన్ని కరివేపాకులు వేసి 2 నిమిషాలు కలుపుకోవాలి. తర్వాత మన రెసిపీకి కావాల్సిన మెయిన్ పదార్థాలు అలసందలు. వీటిని నేను 3/4 కప్పు తీసుకుని 2 గంటల పాటు నానబెట్టి ఉంచాను. నానబెట్టిన అలసందల్ని వేయించిన ఉల్లిపాయలతో పాటు వేసి కలుపుకోవాలి. తర్వాత 1 టీ స్పూన్ ఉప్పు, అర టీ స్పూన్ పసుపు, 1.5 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ జీలకర్ర పొడి వేసి అన్నీ కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు 3 సన్నగా తరిగిన టొమాటో ముక్కలు వేసుకుని టొమాటో ముక్కలు మగ్గేంత వరకు వేయించుకోవాలి. ఈ పాయింట్లో 3 కప్పుల నీళ్లు వేసుకోవాలి. అలసందల్ని ఏ కప్తో అయితే తీసుకున్నామో అదే కప్తో నీళ్లు తీసుకోవాలి. నీళ్ళలో కాస్త మగ్గనివ్వాలి. అంతలోకి రైస్ని రెడీ చేసుకుందాం. నేను ఇక్కడ 1 కప్పు బియ్యం తీసుకున్నాను. ఇది 250 ml cup measurement. బియ్యాన్ని 3-4 సార్లు శుభ్రంగా కడిగి 1 గంట పాటు నానబెట్టుకోవాలి. నీళ్లు మరుగుతున్నప్పుడు నానబెట్టుకున్న బియ్యం వేసి అన్నీ కలిసేలా కలుపుకోవాలి. మీరు ఏ బియ్యమైనా తీసుకోవచ్చు. నార్మల్గా ఇంట్లో డైలీ వాడుకునేది కూడా తీసుకోవచ్చు. ఈ పాయింట్లో ఉప్పు చూసుకుని కావాలంటే వేసుకోవచ్చు. రైస్లో ఫ్లేవర్స్ ఇంకా పెంచడానికి 1 టీ స్పూన్ నెయ్యి, గుప్పెడు తరిగిన కొత్తిమీర వేసి కలుపుకోవాలి. ఇప్పుడు కుక్కర్ పైన మూత పెట్టుకుని 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. 2 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ప్రెషర్ మొత్తం పూర్తిగా పోయేంత వరకు ఆగాలి. ఇప్పుడు ప్రెషర్ మొత్తం పోయింది. కుక్కర్ తెరిచి చూద్దాం. వావ్, చూడండి అసలు అలసందల రైస్ ఎంత బాగా వచ్చిందో. అలసందలు పర్ఫెక్ట్గా ఉడికాయి. rice కూడా బాగా పొడి పొడిగా, ఫ్లేవర్స్ అన్నీ బ్రహ్మాండంగా ఉన్నాయి. ఈ రెసిపీ చాలా ఈజీగా చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చు. ఇది ఒక పర్ఫెక్ట్ Lunch Box Recipe అని చెప్పచ్చు.
సో ఈ స్టెప్స్ అన్ని మీరు ఫాలో అవుతే మీకు కూడా ఈ rice చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. తప్పకుండా ట్రై చేసి అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop.homecookingshow.in.